ఈ పటికలో దాగున్న ఔషధ రహస్యాలు మనం తెలుసుకుందాం. మనం రోజువారీగా ఎదుర్కొనేటటువంటి అనేక రకాల అనారోగ్యాల నుంచి చాలా తక్కువ ఖర్చుతో చాలా ఎక్కువ ప్రయోజనాన్ని చూపించేటటువంటి ఒక సహజమైన పదార్థం ఏమిటంటే పటిక. హిందూ కెమిస్ట్రీ అంటాం దీన్ని. అంటే ఏంటంటే ఆయుర్వేదం ఎవాల్వ్ అయ్యేటప్పుడు కొంత భాగం ఇలాగా ఈ మినరల్స్ నుంచి కూడా డెవలప్ అయింది. వీటిలో ఈ పటిక అనేది ఒకటి. పటికని నేరుగా కాకుండా శుద్ధి చేసి వాడుకోవాలి. ఒక మట్టి మూకుళ్ళో కచ్చా పచ్చాగా ఈ పటికని దంచి పొడి చేసేసి ఆ మట్టి మూకుళ్ళో వేసి పొయ్యి మీద పెట్టాలి. పెట్టి వేడి చేయాలి. అప్పుడు పటికలో ఉండేటువంటి ఆ నీరంతా ఎగిరిపోయి పొంగి పెద్దగా తెల్లటి పదార్థం తయారవుతుంది. ఇప్పుడు దీన్ని దించి చల్లార్చి మూకుడు నుంచి తీసి మెత్తగా పొడి చేసుకొని నిల్వ చేసుకోవాలి. దీన్నే పొంగించిన పటిక భస్మం అంటాం, లేదా శుభ్రభస్మం అని కూడా అంటాం. ఈ శుభ్రభస్మం మీరు తయారు చేసుకోలేకపోతే ఆయుర్వేద ఔషధ విక్రయశాలల్లో, ఆ ఔషధాలు అమ్మేటటువంటి షాపులో మీకు దొరుకుతుంది. దీని పేర్ల విషయానికి వస్తే సంస్కృతంలో స్ఫటిక అంటారు, ఇంగ్లీష్లో ఆలం అని అంటారు దీన్ని, హిందీలోనేమో ఫిట్కరీ అంటారు. దీంతో ఎలాంటి సమస్యలు చక్కదిద్దుకోవచ్చు, ఎలాంటి వ్యాధుల నుంచి బయటపడచ్చు, ఇది తెలుసుకుందాం. కొంతమందికి హైపర్ హైడ్రోసిస్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే విపరీతంగా చెమట, ఇలా దులిపితే చెమట గారిపోతూ ఉంటుంది, కాళ్ళు చేతులు చెమటలు పడుతూ ఉంటాయి, అన్నం తినేటప్పుడు తలలో నుంచి చెమట గారిపోతూ ఉంటుంది. అలాగే కొంతమంది పిల్లల్లో మెయిన్గా స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో పేలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే చిన్న చిన్న పుండ్లు వ్రణాలు తయారవుతూ ఉంటాయి, గాయాలు అవుతూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా ఈ పటికని మీరు ఉంచుకుంటే వీటన్నిటిని తగ్గించుకోవచ్చు. కొద్దిగా పటిక చూర్ణాన్ని నీళ్ళ కలిపేసేసి ఆ నీళ్ళని స్నానం చేసే నీళ్ళకి చేర్చి ఆ నీళ్ళతో స్నానం చేస్తూ ఉండాలి. ఇలాగా రెగ్యులర్గా పట్టిక కలిపినటువంటి నీళ్ళతో స్నానం చేస్తూ ఉంటే అధిక చెమట తగ్గుతుంది. హైపర్ హైడ్రోసిస్లో ఎక్సలెంట్ ఫలితం కనిపిస్తుంది. అలాగే ఈ పటికని నీళ్ళ కలిపేసేసి ఆ నీళ్ళని తలకి పట్టిస్తూ ఉంటే పేలు సమస్య తగ్గుతుంది. అలాగే ఇదే నీళ్ళని పుండ్ల మీద పోసి బాగా స్క్రబ్ చేస్తే ఆ వ్రణాలు, గాయాలు ఇవి తగ్గుతాయి. అంతేకాదు ఫాస్ట్గా తగ్గుతాయి, మానిపోతాయి. అలాగే ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా బయటపడచ్చు. ఇక చాలామందికి నోటి పూత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే పిల్లల్లో టాన్సిల్స్ వాపు సతమతం చేస్తూ ఉంటుంది. నోటి పూత మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, మీ పిల్లల్ని టాన్సిల్స్ అనేవి వాచిపోయి ఇబ్బంది పెడుతూ ఉన్నా వీటిలలో పటికని వాడుకోవచ్చు. ఒక కప్పు శుభ్రమైనటువంటి నీళ్లు తీసుకోండి. దీనికి పావు స్పూన్ పొంగించిన పటిక చూర్ణాన్ని లేదా పటిక భస్మాన్ని కలపండి, కరిగించండి. ఈ నీళ్ళని నోట్లో పోసుకొని బాగా గలకరించండి, అంటే పుక్కిడ పట్టాలి. దీంతో నోట్లో, అంగిల్లో, నాలుక పైన ఉండేటువంటి ఆ గుల్లలు, పుళ్ళు తగ్గుతాయి. టాన్సిల్స్లో స్వెల్లింగ్ తగ్గుతుంది, నొప్పి కూడా తగ్గుతుంది. కాబట్టి టాన్సిలైటిస్కి ఇది ఒక మంచి చికిత్స. సింపుల్గా ఏం చేయాలి, పావు కప్పు ఒక పావు కప్పు నుంచి మీ అవసరాన్ని బట్టి కప్పు వరకు కూడా శుభ్రమైన నీళ్లు తీసుకొని దీనికి ఒక పావు స్పూన్ మాత్రమే పొంగించిన పటిక చూర్ణాన్ని కలిపేసేసి కరిగించి ఆ నీళ్లతోటి సాల్ట్ వాటర్ గార్గిలింగ్ ఎట్లా చేస్తారో అలా పుక్కిట పట్టాలి. దీంతో ఆ నోటిపోత తగ్గుతుంది, అలాగే టాన్సిల్స్లో వాపు కూడా తగ్గుతుంది. ఇక కళ్ళ కలక, ఇది సీజనల్గా వస్తూ ఉంటుంది. కళ్ళ కలకలో కూడా పటిక చాలా బాగా పనిచేస్తుంది. ఒక కప్పు శుభ్రమైనటువంటి నీళ్ళని తీసుకొని పావు స్పూన్ పొంగించిన పటిక చూర్ణాన్ని లేదా ఈ పటిక భస్మాన్ని కలిపి కరిగించి ఆ నీళ్ళని 2 లేదా 3 చుక్కలు రోజు 2 సార్లు కూడా కళ్ళల్లో వేసుకుంటూ ఉండాలి. కళ్ళ కలక సమస్య నుంచి బయటపడతారు మీరు. ఇక చెవి నుంచి చీము కారుతూ ఉంటే అలాంటి సమస్యను కూడా ఈ పటిక తగ్గిస్తుంది. 100 మిల్లీగ్రాములు పొంగించిన పటికని చనుబాలలో కరిగించి రోజు 2 సార్లు చెవిలో వేసుకుంటూ ఉంటే చెవి నుంచి చీము కారటం అన్న సమస్య తగ్గుతుంది. చాలా మంచి చికిత్స ఇది. అంటే ఈ ఒటోరియాకి చెవి నుంచి చీము కారుతున్నప్పుడు దీన్ని వాడుకోవచ్చు. 100 మిల్లీగ్రాములు పొంగించినటువంటి పటికని చనుబాలలో కరిగించి రోజు 2 సార్లు చెవిలో వేస్తూ ఉండాలి పసిపిల్లలకి. దీంతో చెవి నుంచి చీము కారటం తగ్గుతుంది. ఇక మహిళల్లో జన్నేంద్రియంలో వ్రణాలు తయారవుతూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు కూడా పట్టిక ఉపయోగపడుతుంది. పరిశుభ్రమైనటువంటి నీళ్ళని ఒక 600 మిల్లీలీటర్లు తీసుకోండి. దీనికి 15 గ్రాములు పటికను కలపండి. ఆ నీళ్లతో జన్నేంద్రియం భాగాన్ని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ పటిక నీటితో తడిపినటువంటి శుభ్రమైనటువంటి వస్త్రాన్ని రోజు కొద్దిసేపు జన్నేంద్రియ మార్గంలో ఉంచాలి. దీంతో ఆ తెల్లబట్ట, జన్నేంద్రియపు వ్రణాలు, దురద ఇలాంటివి తగ్గుతాయి. ఇక పైల్స్లో కూడా ఈ పటిక చాలా బాగా ఉపయోగపడుతుంది. పొంగించినటువంటి పటిక చూర్ణాన్ని తగినంత నీళ్లతోటి చిక్కగా కలిపి రోజు ఆ మూల వ్యాధి పిలకలు ఉంటాయి కదా, వాటి మీద పూస్తూ ఉండాలి. దీంతో వెండి పడిపోతాయి. అలాగే కలరా వ్యాధిలో కూడా పటిక బాగా ఉపయోగపడుతుంది. ఒక పావు తులం పటిక పొడిని 1 లీటర్ నీళ్ళ కలిపేసేసి ఉంచుకోవాలి. అరగంటకు ఒకసారి చొప్పున కొద్ది కొద్దిగా దీన్ని తాగుతూ ఉండాలి. కలరా వ్యాధి త్వరగా తగ్గుతుంది. ఇలాగా ఈ పటికను ఉపయోగించి అనేక రకాల సమస్యలు చక్కదిద్దుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ ప్రథమ చికిత్సలు, గృహ చికిత్సలు. ఒకసారి ఈ సమస్యలు ఈ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీ నాడి చూసి, మీ తత్వాన్ని పరీక్ష చేసి, మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. వీటిని తగిన అనుపాన సహపానాలతోటి ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.